హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నీ బియ్యం పిండితో రొట్టె రొట్టె ఎలా చేసుకోవాలో చూద్దామండి. బియ్యం పిండితో అన్ని రకాల వెజ్జీస్ వేసుకొని చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. స్నాక్గా తినొచ్చు, టిఫిన్ లాగా తినొచ్చు, చాలా బాగుంటుందండి. నాలుగింటప్పుడు అయినా తినొచ్చు. కొంచెం రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో ఆవాలు జీలకర్ర వేసుకుందాం. కొంచెం వేడయ్యాక చాలా బాగుంటుందండి టేస్ట్. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి వేద్దామండి. సన్నగా తరుక్కొని పచ్చిమిర్చి అల్లం ముక్కలు రెండు పచ్చిమిర్చాను, ఒక కొంచెం అల్లం చిన్న ఇంచు ముక్క వేసుకొని కొద్ది కరివేపాకు వేసుకొని వేగనిచ్చి తర్వాత క్యారెట్ తురుము, ఆలు తురుము, ఒక క్యారెట్ తురుమును ఒక ఆలు తురిమి వేసేయండి. చాలా టేస్ట్ ఉంటుందండి, బాగా చాలా బాగుంటుంది. లేదంటే ఉల్లిపాయ కూడా, ఉల్లిపాయ తురుము కూడా వేసుకోవచ్చు. ఇలా అని ఉల్లిపాయ కూడా తురుముకొని, నేను ఉల్లిపాయ వేయలేదు, కొంచెం ఇంగు వేయండి. ఇంగు వేస్తే స్మెల్ బాగుంటుంది అన్నమాట, అందుకని వేసాను. చాలా బాగుంటుంది. అది కొంచెం వేగాక కొంచెం ఒక రెండు టమాటాలు సన్నగా తరుక్కొని వేసుకోండి. అది కూడా బాగా టేస్ట్. అన్నీ వెజ్జీస్ ఉంటాయిగా, అందుకని మన కడుపులోకి అన్నీ పోతాయి. అన్నీ కొంచెం ఉప్పు సరిపడా వేసేసుకోండి. ఒకసారి మనం కలిపే పిండిని బట్టి సరిపడా ఉప్పు వేసుకోండి. కొంచెం మగ్గ మగ్గాలండి. మగ్గిన తర్వాత వాటర్ పోసుకొని వేడి చే కొంచెం కాగిన తర్వాత వాటరు, ఇంక ఇది మగ్గిపోయింది కదా, ఒక లోటాకి చిన్న లోటాకి ఏ గిన్నె తీసుకుంటే ఆ గిన్నెతో నీళ్లు పోయండి. ఒక గిన్నె పోసుకుంటే ఒక గిన్నె పిండి పోయదలుచుకుంటే ఒక గిన్నె వాటర్, అదే లోటాతో పిండి పోయాలి మనం. ఇంకా ఆ లోటాతో నేను వాటర్ పోసాను. నువ్వులు వేయండి ఓ రెండు స్పూన్లు. అన్నీ ఐరన్ కూడా ఉంటుంది కదా, కొత్తిమీర వేయండి. అన్నీ వెజ్జీస్ అన్నా కదా అన్ని రకాలు వేసుకోవచ్చు అండి. అదే సేమ్ ఆ లోటాతోటి మనం ఆ పిండి కూడా ఉడుకుతుంటే అది వేసేస్తే శుభ్రంగా ముందే లోటాతో గులిసి పక్కన పెట్టి దాంట్లో నీళ్లు పోసాలండి. ఇంకా ఇవన్నీ బాగా స్టవ్ బంద్ చేయండి. స్టవ్ బంద్ చేసిన తర్వాత ఈ పిండి అంతా కలిపి మూత పెట్టి ఉంచితే కాసేపు తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మగ్గిపోద్ది పూర్తిగా. మగ్గిన తర్వాత మనం తీసి మొత్తం కలపాలండి గట్టిగా. మనం చపాతీ ముద్ద చేసినట్టు చెయ్యాలి. చేస్తేనే అప్పుడు మంచిగా నీట్గా వస్తుంది అనమాట. మనం చపాతీ రొట్టె చేయటానికి బాగా వస్తుంది. అది తీసి నేను పై పైన ముందు ముద్ద అట్లా చేయొచ్చు అని చూపించా, కానీ తర్వాత పూర్తిగా కలిపి చూపించా. కరెక్ట్గా మాకు ఇంట్లో ముగ్గురికి నలుగురికి సరిపోయినాయండి అవి మంచిగా. తర్వాత తీసి మొత్తం కలిపి మళ్ళీ ముద్ద చేశాను. అది ఆ ముద్ద తడి బట్ట మీద నొక్కి పెనం మీద వేసి కాల్చుకోవటమే. ఇంకా అట్లా అదిగోండి చపాతీ ముద్ద కూడా కనిప మీకు అర్థం కావాలని మొత్తం కలిపి అది అంత అయింది. ఇద్దరు ముగ్గురు ముగ్గురికి వచ్చేస్తుంది శుభ్రంగా. ఇద్దరికి ఎక్కువ ముగ్గురికి సరిపోయింది మాకైతే.
ఇంకా తడి బట్ట మీద పెట్టి ఒక నేను ఆల్రెడీ ఒక కొత్త కర్చీఫ్ తీసుకొని ఉంచుకుంటానండి ఇలాంటివి చేయటానికి. అది ఉతికి పక్కన పెట్టుకుంటాను మళ్ళీ శుభ్రంగా. ఆ పక్కు పగుళ్ళు వస్తాయి కానీ రాకుండా చూసుకోండి. మనం ఇంట్లో చేసుకుంటే ఎట్లున్నా పర్లేదులే. అయినా ఇప్పుడు కూడా పగిలిపోయిన నేను పల్చగా చేశా, మరి అంత పల్చగా చేయకండి, కొంచెం మందంగా చేసుకోండి. కొంచెం ఆయిల్ వేసి మొత్తం రుద్దండి. రుద్దిన తర్వాత ఈ చపాతీ చేసింది ఉంది కదా రొట్టె, ఆ రొట్టె దాని మీద వేయండి. చాలా మంచిగా అసలు ఎంత బాగుంటుందంటే టేస్ట్ అద్రిపోద్దండి. అద్రిపోద్ది అంటే అది ఆ మామిడికాయ కారంలో నంజుకో నంజుకొని తినొచ్చు. లేదంటే ఇంట్లో మనం ఏ చట్నీలు చేసుకున్నా సొరకాయ పచ్చడి, బీరకాయ పచ్చడి, ఏ చట్నీ అయినా దీనికి బాగుంటుంది అనమాట. అదే అచ్చం మామిడికాయ కారం అయితే అండి పెరుగులో వేసి కలుపుకొని తినండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. అచ్చం మామిడికాయ కారం అయితే తినలేరు అని అట్లా చెప్తున్నా అనమాట. ఇంక ఈ కాలేనికి తీసుకోనండి, ఇంకా పెట్టుకొని తింటే ఉంటుంది, ఎంత బాగుంటుందో. స్నాక్గా తినొచ్చు, ఉదయం టిఫిన్గా చేసుకొని తినొచ్చు, బాక్సులో కట్టుకొని తీసుకెళ్ళిన రోజంతా టూ డేస్ ఉన్నా అది ఏం కాదండి, ఏం బాగుంటాయి అన్నమాట. పిండి చేసి తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు రోజులు అయినా వాడుకోవచ్చండి. నేను సొరకాయ పచ్చడి ఉంటే వేశాను, సొరకాయ పచ్చడిలో నంచుకొని తిన్నాం, చాలా బాగుందండి. అన్నీ మన కడుపులోకి వెళ్ళిపోతాయి, అన్ని కూరగాయలు కూడా తిన్నట్టు ఉంటుంది అన్నమాట మనకి. చాలా చాలా బాగుందండి. నచ్చితే లైక్ ఇవ్వండి. నేను వారానికి ఒకసారి పెడుతున్నా, సపోర్ట్ చేయండి. బాయ్ అండి. సూపర్ అంటే సూపర్.